తెలంగాణ బీజేపీ అధ్యక్షుడి ఎంపికలో ట్విస్టులుండబోతున్నాయా? ఇన్నాళ్లు ప్రచారంలో ఉన్న పేర్లు పక్కకు పోయి కొత్త ముఖాలు తెర మీదకొచ్చే అవకాశం ఉందా? పార్టీలో తాజాగా మొదలైన పంచాయతీ ఏంటి? మేము సైతం అంటూ లాబీయింగ్ మొదలుపెట్టిన నేతలు ఎవరు? వాళ్ల డిమాండ్ అనుకున్న రీజన్ ఏంటి?
బీజేపీ తెలంగాణ అధ్యక్షుడిగా ఉన్న కిషన్ రెడ్డి మరోసారి కేంద్ర మంత్రి అయ్యారు. పార్టీ రాజ్యాంగం ప్రకారం ఒకే వ్యక్తి రెండు పదవులు నిర్వహించడం కుదరదు కాబట్టి ఆయన మార్పు అనివార్యమైంది. మరి ఇన్నాళ్లు కిషన్ రెడ్డి జోడు పదవుల్లో ఎలా కొనసాగారంటే కొన్ని ప్రత్యేక కారణాల వల్లే అలా జరిగిందని, ఇప్పుడిక పునరావృతం కాబోదన్నది పార్టీ వర్గాల మాట. దీంతో ఇప్పుడు టీజీ బీజేపీ అధ్యక్షుడిగా ఎవరొస్తారన్న ఉత్కంఠ పెరుగుతుంది పార్టీ వర్గాల్లో. ఆశావాహుల్లో ఎవరి ప్లస్సులేంటి, ఎవరి మైనస్లేంటన్న చర్చ రాజకీయ వర్గాలలో సైతం జరుగుతోంది. ఈ క్రమంలో ఈటల రాజేందర్, డీకే అరుణ, రఘునందన్ రావుతో పాటు మరికొన్ని పేర్లు వినిపిస్తున్నాయి. ఎంపీల్లోనో ఎమ్మెల్యేలోనో ఎవరో ఒకరికి ఖచ్చితంగా రాష్ట్ర అధ్యక్ష పదవి దక్కుతుందని ఇన్నాళ్లు అనుకున్నారు. కానీ తాజాగా పార్టీ వర్గాల్లోనే మరొక రకమైన కొత్త డిస్కషన్ జరుగుతుందట. దశాబ్దాలుగా పార్టీని అంటిపెట్టుకుని ఉన్న పాతవారికి ప్రాధాన్యమివ్వాలన్న వాయిస్ పెరుగుతున్నట్టు చెబుతున్నారు. మేము సైతమంటూ కొందరు పాత నేతలు ముందుకొస్తూ ఉండటంతో వ్యవహారం రక్తి కడుతుంది. పార్టీలో గతంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు, ఉపాధ్యక్షులుగా పనిచేసిన నేతలు ఒక్క ఛాన్స్ అంటున్నారట. మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు పార్టీ పెద్దలను కలిసి తనకు అవకాశం ఇవ్వాలని అడిగినట్టు తెలిసింది. కావాలని అడగడంతో సరిపెట్టకుండా ఈ విషయంలో ఆయన సీరియస్గానే ఉన్నట్టు చెప్పుకుంటున్నాయి పార్టీ వర్గాలు. ఇక మాజీ ఎమ్మెల్యే ధర్మారావు, జాతీయ బీసీ కమిషన్ మాజీ సభ్యులు ఆచారి మనోహర్ రెడ్డి లాంటి నేతలు కూడా రేస్లో ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. మాకు ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఇవ్వకుండా కొత్త వారికిచ్చారు. ఇప్పుడు కనీసం పార్టీ బాధ్యతలైనా పాత వాళ్లకివ్వాలని ఆ వర్గం డిమాండ్ చేస్తుందట. ఇప్పట్లో ఎన్నికలు లేవు కాబట్టి పార్టీ సంస్థాగత నిర్మాణం కోసం పాత వారికి అవకాశం ఇస్తే బాగుంటుందన్న అభిప్రాయం సదరు నేతల్లో ఉన్నట్టు తెలుస్తుంది. అలా చేస్తే ఏళ్లుగా పార్టీని నమ్ముకొని ఉంటున్న వారికి భరోసా ఇచ్చినట్టు కూడా అవుతుందని అంటున్నారు. మొత్తంగా అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే వ్యక్తికి ఇవ్వాలన్న అభిప్రాయం పార్టీ శ్రేణుల్లో వ్యక్తమవుతుంది. దీంతో పార్టీ హైకమాండ్ ఏ నిర్ణయం తీసుకుంటుంది, కొత్త అధ్యక్షుణ్ణి ఎప్పుడు నియమిస్తుంది, ఎవరి వైపు మొగ్గుతుందన్న ఉత్కంఠ పెరుగుతుంది క్యాడర్లో.